Second Saturday long drive వెళ్దామని చెప్పేసి బయలుదేరినాము. ఈసారి ఇంకొక ప్లేసు. ఈ ప్లేస్ మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండే లాస్ట్ టైము. ఎందుకంటే లాస్ట్ టైం ఆల్మోస్ట్ లైక్ ఈ స్టెప్స్ వరకు వాటర్ ఉండే, ఫిషెస్ వచ్చి ఉండే, కాళ్ళ కాళ్ళకు తగులుతుండే. బట్ ఇప్పుడు వర్షాలు లేవు కదా, చాలా చాలా తగ్గిపోయినాయి వాటరు. అండ్ ఇంకొకటి ఏంటంటే వర్షాలు వస్తాయని చెప్పేసి వీళ్ళు అక్కడ పైన ఉంది కదా, ఆ పైన ఇక్కడ వచ్చిన వాళ్ళకి గెస్ట్ హౌస్ లాంటిది. అండ్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే దీంట్లో ఇక్కడ వర్షం వస్తుంది కదా అని చెప్పేసి చాలా మాట వదిలిపెట్టారంట వ్యవసాయంకి వాటికి వీటికి, అందుకనే లేవు. బట్ వాటర్ మాత్రం చాలా ప్యూర్గా తాజాగా ఉన్నాయి, చాలా చాలా నచ్చినాయి. కాకపోతే వన్ టూ స్టెప్స్ తర్వాత మొత్తం ఒక బావి లోపలికి లోపల గుంతలా అంటే లో లోతుగా ఉంది. సో పిల్లలు ఎవరైనా వెళ్తే మాత్రం చాలా కేర్ఫుల్ ఉండాలి. ఇది చెప్పినా కదా, సిద్దిపేటలో Ranganayaka reservoir, water reservoir actually. So పిల్లలు రాళ్ళు వేసుకుంటే చాలాసేపు ఆడారు. కానీ ఒక్కటే ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఫుల్ ఆఫ్ వాటర్ ఉంటే చాలా బాగుండేది. అండ్ ఒక లాంగ్ డ్రైవ్ వెళ్ళి ఎంజాయ్ చేయాలంటే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ వే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, పెద్ద ట్రాఫిక్ లేకుండా ఓఆర్ఆర్ లాగా బాగుంటుంది. అది దీంట్లో చేపలు చూసినాం, చాలా మటుకు చేపలు చూసినాం, కొన్ని ఎండిపోయినాయి. నాకు తెలిసి ఇక్కడ టెన్ టు ట్వంటీ కేజెస్ బరువైన పెద్ద చేపలు కూడా ఉంటాయి అనుకుంటా. అండ్ ఇక్కడ ఫుల్ వాటర్ ఉన్నప్పుడు మంచి బోటింగ్ అవన్నీ ఫెసిలిటీస్ ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కాబట్టి అవన్నీ లే, తక్కువ వాటర్ ఉంది కాబట్టి లేవు. అండ్ పిల్లలు మాత్రం చాలా చాలాసేపు ఆ వాటర్లో రాళ్ళు వేసుకుంటూ ఆడారు. నేను కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ మాత్రమే వీడియో రికార్డ్ చేసిన. siddipet దాటిన తర్వాత జస్ట్ siddipet దాటిన తర్వాత ఇది వాటర్ రిజర్వాయర్ ఉంటే చాలా బాగుంటుంది. ఎవరైనా వీకెండ్లో ఎంజాయ్ చేయాలంటే హైదరాబాద్ నుంచి ఒక లాంగ్ డ్రైవ్ మీకు అలవాటు ఉంటే మాత్రం ఎంజాయ్ చేయొచ్చు. Thank you so much. Please do subscribe.
ఈ చెట్టు చూడు ఎంత బాగుంది. ఏం చెట్టో తెలియదు కానీ ఇప్పుడే చూసిన, ఎంత విచిత్రం తెలుసా. ఇప్పుడు ఇగో మొత్తం పందిరేసినట్టే, అస్సలు బాగాలేదు. సో ఈసారి వస్తే మాత్రం కొంచెం వర్షాలు పడితే విపరీతమైన వాటర్ వస్తారండి, లేకపోతే రాకపోవడమే బెటరు. వర్షాలు లేవు కాబట్టి వాటర్ లేవు.